హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే శనగపిండితోటి బందోషలు ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి. ఇది మన హెల్త్ కూడా చాలా చాలా మంచిది. మరి ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి ఈ బందోషలకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, ఇక్కడ బందోసలు అయితే వేసి చూపిస్తున్నా. దీంట్లోకి కాంబినేషన్గా అయితే చాలా బాగుంటుంది పల్లి చట్నీ. ఇంకా మనం ఇందులో అన్ని రకాల కూరగాయలు వేసి చేసుకోవచ్చండి. మరి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తర్వాత ఈ గిన్నెలో సగం కప్పు వరకు సూజీ రవ్వ అయితే వేసుకోవాలి. దాన్నే బొంబాయి రవ్వ అని అంటారు కదా. తర్వాత మనం రవ్వ ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో శనగపిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి రవ్వ అయితే తీసుకున్నాం కదా. తర్వాత పావు కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను బాగా పులిసిన పెరుగు అయితే పావు కప్పు మాత్రమే తీసుకున్నా. పులిసిన పెరుగు లేకుంటే నార్మల్ పెరుగు ఉంటుంది కదా, అది మళ్ళీ సేమ్ హాఫ్ కప్పు అయితే వేసుకోవాలి. పులిసిన పెరుగు కాబట్టి నేను పావు కప్పు మాత్రమే వేసుకుంటున్నా. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా విస్కర్ తోటి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత దీన్ని విస్కర్ తీసేసి పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. చేతితోటి మ్యాష్ చేసుకుంటూ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. ఈ రెండు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు మూడు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే ఏం పోయొద్దండి. ఇంకా మనము ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా, అందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి వాటర్ అనేది పోయకుండా గంటెతోటి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక స్పూను అంటే మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మనకు ఉప్పు ఎంతైతే సరిపోతుందో అంత చూసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఉప్పు కరిగేంత వరకు ఒకసారి ఈ విధంగా గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు పక్కనైతే పెట్టుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ చట్నీ అయితే వేసుకుంటున్నా. బందోషలకి పల్లి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందండి. పైగా ఇప్పుడు శనగపిండి బందోసలు కదా నేను వేసేది, ఇందులోకైతే కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటుందండి. ఇంకా ఏ చట్నీ అంత బాగుండదు. ఇంకా దానికోసం అయితే ఒక సగం కప్పు వరకు పల్లీలు అయితే తీసుకొని వేయించి ఒక గిన్నెలకైతే తీసుకున్నా. తర్వాత మళ్ళీ అదే బాండ్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు సగం స్పూను మాత్రమే ఆయిల్ అయితే వేసుకున్నా. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు మధ్యలో చించేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ మీడియం సైజులో కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు అయితే మీడియం సైజులో కట్ చేసుకొని ఇంక ఇప్పుడైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. ఇంకా జస్ట్ ఇలాగే నూనెల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఎక్కడ మాడిపోకుండా అయితే కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు గంట తీసేసి ఇంకా మూత పెట్టుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ అయితే వేయొద్దండి. తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి అయితే చూస్తున్నా. ఇప్పుడు మళ్ళొకసారి గంటతోటైతే కలుపుకోవాలండి. ఎక్కడ అడుగంటకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ పసుపు వేయడము చూపించలేదు, మర్చిపోయాను. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఒక హాఫ్ స్పూను అంటే టీ స్పూన్ ఉంటుంది కదా, ఒక సగం టీ స్పూన్ వేసుకుంటే పసుపు సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు కిందికైతే దించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత టమాటా ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కూడా అయితే వేసుకోవాలి. ఇంకా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను ఇక్కడ. ఇంకా చూసిన ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. తర్వాత ఇదంతా ఒక గిన్నెలకైతే పోసుకోవాలి. ఇంకా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో అనేది ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని పోపు అయితే ఏం పెట్టానండి, కావాలంటే మీరు పోపు కూడా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండ్ అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర పోపు గంటే ఉంటేనేమో అందులో వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి చిన్న బాండ్ అయితే పెట్టుకుంటున్నా. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటే బందోసలు చూడనిక బాగుంటుంది అనేసి ఆవాలు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఒక రెండు గంటలు పిండి అయితే వేసుకోవాలి. పైనంగా కూడా కొద్దిగా ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు చుక్కల నూనె అయితే వేసుకోవాలి. తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి మూత పెట్టి. తర్వాత టూ మినిట్స్ తర్వాత మళ్ళొకసారి అయితే దీన్ని అయితే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. చూసిన మంచిగా అయితే కాలింది. ఒకవేళ కాలనట్లయితే బాండికి మొత్తం అతుక్కుపోతుంది. అతుక్కుపోయినట్లయితే కాలనట్లండి. మంచిగా కాలింది కాబట్టి ఎక్కడ అతుక్కుపోకుండా అయితే వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. లోపల పిండి అనేది మంచిగా కుక్ అవ్వాలి కదా, ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అట్లయితేనే లోపల పిండి అనేది మంచిగా అయితే ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకుంటే పైనంగా మాత్రమే కాలుతాయండి, లోపలైతే అస్సలు కాలవు. అందుకోసమనే సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి దీన్ని. తర్వాత నేను ఇక్కడ రెండోది కూడా అయితే వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు గంటల పిండి అయితే వేసుకోవాలి. తర్వాత పైనంగా పైనంగా అయితే కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ కొంచెం లేట్ అయింది కాబట్టి కొంచెం మాడినట్లయితే అనిపించింది, అయినా ఏం పర్లేదు. తర్వాత రెండో వైపు కూడా అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు రెండో వైపు కూడా అయితే తిప్పేసుకున్నాం. రెండు వైపులు అయితే మంచిగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఫైనల్గా అయితే మొత్తం దోశలు అయితే వేసుకున్నా అండి. ఇంకా చూసిండ్రా, చాలా చాలా బాగున్నాయి కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే పెట్టండి. ఇంకా దీంట్లో కాంబినేషన్గా అయితే పల్లీ చట్నీ సూపర్గా అయితే ఉంటుందండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.